కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో డాక్టర్ విజయబాబు విజయ హాస్పిటల్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శాసన మండలి సభ్యులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా, రంపచోడవరం శాసనసభ్యురాలు మిరియాల శిరీష, మాజీ శాసనసభ్యులు వరుపుల సుబ్బారావు పలువురు పాల్గొన్నారు.
ఈ రోజున చాలా శుభదినం. చరిత్ర కూడా దాదాపు ముప్పై సంవత్సరాల పై నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ స్థానికులకి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కూడా వైద్య సహాయం సేవలు చేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఈ హాస్పిటల్ హాస్పిటల్ ఇంచుమించు బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి హాస్పిటలే. ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఈ వైద్య సేవలు అనేటువంటి చాలా ముఖ్యం. ఈనాడు మనకి స్వాతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయినప్పటికీ, రాజ్యాంగం వచ్చి చాలా సంవత్సరాలు అయినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ కేర్ అనేటువంటిది ఇంకా పూర్తిగా చేయలేకపోయారు. ఇంకా చేయవలసింది కూడా చాలా ఉంది. ఒకవైపు ప్రభుత్వ హాస్పిటల్స్ పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా అంతకంటే డబ్బులు ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా సేవా కార్యక్రమాలు చేసేటువంటి హాస్పిటల్స్లో విజయ హాస్పిటల్ ఒకటనేటువంటి ప్రసాద్ వీళ్ళంతా కూడా చెప్పారు. ఎందుచేతంటే ఈ హాస్పిటల్కి ఒక ప్రత్యేకత ఉంది. జీసస్ యొక్క దీవెనలతోటి ఆయన మనందరికీ కూడా తెలిసినటువంటి జీసస్ గురించి చాలా మందికి తెలుసు. ఆయన సమాజానికి చాలా సేవ చేశారు. ఎంచేతంటే సమాజంలో ఏ చిన్న రోగం వచ్చినప్పటికీ కూడా చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించినటువంటి సందర్భాలు ఉన్నాయి. జీసస్ మనకి బైబిల్లో చెప్తూ ఉంటారు, అనేక మంది పాస్టర్స్ కూడా చెప్తారు, బిషప్లు చెప్తారు, చాలామంది చెప్తారు. అంచేత జీసస్ని ఆధారంగా చేసుకుని మనం చూస్తే ఆయన జీవితం అంతా కూడా సమాజ సేవకే అంకితం చేశారు. సమాజ సేవ అనేక రకాలుగా ఉంటుంది. ఆయన చేసినటువంటి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో
ఈనాటి కార్యక్రమానికి నాతో పాటు చేసి సమావేశంలో వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు తండ్రి సమానులు రామకృష్ణ గారికి, అదేవిధంగా పెద్దలు జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన తాతయ్య గారు జ్యోతుల నెహ్రూ గారికి, అదేవిధంగా సోదరి రంపచోడవరం ఎమ్మెల్యే అయిన శిరీష గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు సుబ్బారావు తాతయ్య గారికి, అదేవిధంగా చలమయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వేదిక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పాస్టర్ గారికి, మిగిలిన వేదిక ముందు ఉండి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరులకు, కూటమి నాయకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ సంఘ సభ్యులకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా, మీడియా వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా విజయ నర్సింగ్ హోమ్ రెన్యువేషన్ సందర్భంగా నన్ను ఆహ్వానించిన చిన్నాన్న గారు డాక్టర్ విజయబాబు గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సోదరుడు వెంకట గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందాక తాతయ్య గారు చెప్పినట్టు, నెహ్రూ తాతయ్య గారు చెప్పినట్టు, ఆయన చిన్నప్పటి నుంచి ఏ విధంగా అయితే ఈ హాస్పిటల్ని చూస్తున్నారో, నేను కూడా నా చిన్నప్పటి నుంచి కూడా డాక్టర్ విజయబాబు గారిని ఏదైతే నాన్నగారు ఉద్యోగరీత్యా ఈ ఊరికి వచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా నేను ఆయన్ని ఇక్కడ అందిస్తున్న సేవల్ని చిన్నతనం నుంచి నేను దగ్గరుండి చూస్తున్నాను. నిజంగా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి ఆ రోజుల్లో ఎంతో దూరం వెళ్ళి వైద్యం అందించుకోవాలి, వైద్య సహాయం దొరక్క ఎంతో ఇబ్బంది పడుతున్న ఆ రోజుల్లో, ఇప్పుడు అయితే చాలా హాస్పిటల్స్ ఈ ఊళ్ళో రావచ్చు, కానీ మా చిన్నతనంలో ఆ రోజు ఈ హాస్పిటల్ మాత్రమే ఉండేది. అప్పటి నుంచి కూడా మేము పట్టణాలకు వెళ్ళిపోవాలి, ఏదో డబ్బు సంపాదించాలి అనే ఆలోచన అన్నది ఎక్కడ రానివ్వకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాలు అయితేనే, పల్లెటూళ్ళు అయితే వారందరికీ కూడా మేము వైద్యం అందించాలని ఒకే ఒక దృక్పథంతో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆ కుటుంబం వైద్య సేవలు అందించడం జరుగుతుంది. నిజంగా అది ఆ వైద్యంతో పాటు దైవ సేవ కూడా రెండింటిని సమానంగా చేస్తూ ఈరోజు ఆ కుటుంబం ఈ గ్రామం, ఈ పట్టణంలోనే ఒక మంచి పేరు సంపాదించుకుని, వైద్యం అంటే ఈరోజు ధనంతో కూడుకున్నది కాదు, మనకి కూడా ఇంకా వైద్య సేవలు అందించే వైద్యులు ఉన్నారు అని మరొకసారి నిరూపిస్తూ వారు ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుంది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా ఈ వైద్య సేవతో పాటు దైవ సేవ కూడా సరిసమానంగా మీకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడు మీకు ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.